Satyavedu నియోజకవర్గం కేవీబీపురం మండలంలోని కలత్తూరు గ్రామంలో వరద ముంపుతో బాధపడుతున్న బాధితులను ఆదుకోవాలంటూ కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ కాంగ్రెస్ నాయకులతో కలిసి శ్రీకాళహస్తిలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ కలతూరు ఘటన పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలో చెరువుల మరమ్మతులపై మైనర్ ఇరిగేషన్ కార్యాలయాలు ఉండేవని, వాటికి బడ్జెట్ కేటాయించేవారని, తద్వారా మైనర్ ఇరిగేషన్ కార్యాలయాలు ఎప్పటికప్పుడు చెరువుల మరమ్మతులు చేస్తూ ఎక్కడా ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడేవారని తెలిపారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మైనర్ ఇరిగేషన్ కార్యాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేవని, తద్వారా చిన్న చిన్న చెరువులు మరమ్మతులు చేయలేకపోవడంతో ఇలాంటి ఘటనలు వాటిల్లుతున్నాయని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముప్పు ప్రాంతాన్ని పరిశీలించకుండా బయట దేశాలలో పరిశ్రమల కొరకు చక్కర్లు కొడుతున్నారని, ఇక్కడ ముంపు ప్రాంతంలోని ఎస్టీ కాలనీ వాసుల బాధలు చంద్రబాబు నాయుడు పట్టించుకోకుండా పరిశ్రమలు కావాలంటూ మొండి వైఖరితో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏపీలో మైనర్ ఇరిగేషన్ కార్యాలయాలను ఏర్పాటు చేసి చెరువుల మరమ్మతులు చేపట్టాలని, అదేవిధంగా ముంపు జరిగిన ప్రాంతంలోని ప్రజలకు ఆర్థిక భరోసాతో పాటు శాశ్వత గృహాలు నిర్మించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రాత్రి పన్నెండు గంటలకు జరిగి ఉంటే కనీసం పదిహేను వందల మంది చనిపోయి ఉండేవాళ్ళు ఆ ఎస్సీ కాలనీలో. అదృష్టవశాత్తు ఆ దుర్ఘటన ఏడు గంటలు పది గంటల మధ్యలో జరిగింది కాబట్టి వరద వస్తుందని తెలుసుకొని ఉన్నటువంటి ఆ చిన్న బిల్డింగుల్లో పైకి ఎక్కారు. వరద వచ్చింది, పది అడుగుల వరకు వచ్చింది. అదే రాత్రి వచ్చి ఉంటే ఎవ్వరు బతికుండేవాళ్ళు కాదు. చాలా దౌర్భాగ్యం. దీనికి కేవలం రాష్ట్ర ప్రభుత్వం, ఇక తప్ప ఇక వేరే వాళ్ళు. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం? ఒకప్పుడు మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది ఉండేది. మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటూ లేదు ఇప్పుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి మండలంలో పది చెరువులు ఉన్నాయి, పెద్ద చెరువులు. దాదాపుగా కొన్ని వేల చెరువులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. భారతదేశంలో ఉన్నటువంటి చెరువుల కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెరువులు ఎక్కువ. ఈ చెరువులు మంచి చెడ్డలు పట్టించుకునేదానికి ఇంజనీర్లు ఈ రోజు లేదు. క్రితంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మైనర్ ఇరిగేషన్కు మరి బడ్జెట్ను కేటాయించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో చిన్న చెరువులకు బడ్జెటే లేదు, వాటికి మరమ్మతులు చేసేదానికి లేదు, పూడికలు తీసేసేదానికి లేదు. వర్షపాతం వచ్చింది, మొన్న తుఫాన్ వచ్చింది, వర్షం వచ్చింది, నీళ్ళు వచ్చాయి, వరద వచ్చింది, కొట్టుకొని వెళ్ళిపోయింది మొత్తం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి పోలవరాన్ని గురించి ఆ పక్కన పెట్టి మైనర్ ఇరిగేషన్ చెరువుల గురించి కొంచెం ఆలోచించవయా ఓ గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఎక్కడున్నారో, లండన్లో ఉన్నారో, రాబోయే బడ్జెట్లో మైనర్ ఇరిగేషన్కు బడ్జెట్ కేటాయించి చెరువులకు కూడా ప్రాధాన్యత ఇవ్వమని నేను నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు కావలసినటువంటి బడ్జెట్ను వెంటనే కేటాయించాలని. మైనర్ ఇరిగేషన్ ఇంజనీర్లు ఉండేవాళ్ళు ఒకప్పుడు కాళహస్తిలో, ఇప్పుడు ఎక్కడున్నారో వాళ్ళు తెలియదు. నాణ్యత కలిగినటువంటి అంశాలు. ఈరోజు వాళ్ళకి తినేదానికి తిండి లేదు, కట్టుకునేదానికి బట్ట లేదు పోవచ్చు, అది కాదు కావాల్సింది. వాళ్ళకి శాశ్వత గృహ నిర్మాణం కావాలి. ఆ వరద ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రా ఈ ఇళ్ళన్నింటినీ ప్రక్కనే సేఫ్గా ఉన్నటువంటి ప్రాంతంలో ఇళ్ళు కట్టించాలి. మేము కట్టించాం, నేనే కట్టించున్నాం. వెంటనే చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని మేము తెలియజేస్తూ, కాంగ్రెస్ కోరుకుంటామని తెలియజేస్తూ, ఏదైనా.